దుర్మార్గాలు చేసేవారికి, అల్లర్లు చేసేవారికి ఆలోచించకుండా కూడా శుభ ఫలితాలే ఇస్తాయి. సాధారణంగా పాపగ్రహాలు పాప ఫలితాలే ఇస్తాయి. ఈ సంవత్సరం పాపగ్రహాలు మిగతా రెండు ఏమంటే కుజుడు, శనీశ్వరుడు. తిథి పాడ్యమి, వారము మంగళవారము, వైద్యుతి యోగము, కంసుఘ్న కరణము అనేటువంటి ఈ యొక్క ఐదు భాగములో కూడా ప్రతిరోజు కూడా పంచాంగంలో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, నామ సంవత్సరం గురించినటువంటి ఒక శ్లోకము శాస్త్రం మనం చెప్తుంది. క్రోధ్యబ్దే అంతేకాకుండా కుజుడు రాజు అయినందువల్ల అగ్ని తస్కర రోగాస్యు నృత విగ్రహ తాదృశం హతసస్వ బహువ్యాళో బహుమే వృష్టి వినాశనం అనేటువంటి శ్లోకాన్ని బట్టి ఈ సంవత్సరం అగ్నిబాధలు, దొంగతనాలు ఎక్కువగా ఉంటాయి. చాలా కోపంతో ఊగిపోతూ ఉంటారు. లోభం, చాలా అత్యాశపరులుగా ఉంటారు. కాబట్టి ఈ క్రోధనామ సంవత్సరంలో ఇటువంటి మనస్తత్వం అనేటువంటి ప్రజల్లో ప్రకోపణ అనేటువంటి జరుగుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఉగాది పండగ ఇవాళ కదా, ఇవాళ వారం మంగళవారం. ఉగాది పండగ మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారానికి అధిపతి మంగళుడు. మంగళుడు అంటే కుజుడు అనమాట. కుజుడు యొక్క సహజ లక్షణం ఏమిటి అంటే క్రోధంతో ఉంటాడు, అసహనంతో ఉంటాడు. ఇతను ఎప్పుడు కూడా కోపము, రక్తము, హింస, తగాదాలు వీటన్నిటికీ కూడా కారకుడు కుజుడు అనమాట. కుభ్యాం జాయతే ఇది కుజ అనేటువంటి వాక్యాన్ని బట్టి కుజగ్రహం అనేటువంటిది భూమి నుంచి ఏర్పడింది. ఎలా ఏర్పడిందంటే అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ గ్రహాల్లో మన భూమి కూడా ఒకటి కాబట్టి సూర్యుడి చుట్టూ భూమి తిరిగేటప్పుడు భూమిలో కొంత భాగం విడిపోయి కుజగ్రహంగా ఏర్పడింది అనమాట. అంటే భూమికి అధిష్టాన దేవత కుజుడు అనమాట. కాబట్టి ఈ కుజుడు ఏం చేస్తారంటే ఈ భూమండలంలో ఎవరెవరు శిక్ష పడాలి, ఎవరెవరు మంచి పనులు చేస్తే దేశాల్లో ఇటువంటి విపత్కరమైనటువంటి పరిణామాలు అంటే గొడవలు ఏర్పడటం, బాంబు బ్లాస్టింగ్స్, అడవులు కాలిపోవడం, ఇటువంటి దుష్పరిణామాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి అమెరికా, మెక్సికో, కెనడా మొదలైన దేశాల్లో ఈ యొక్క ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. నృత విగ్రహ తాదృశ్యం అనేటువంటి వాక్యాన్ని బట్టి చట్టసభల్లో ఉండేటువంటి నాయకులు పరస్పరం ఒకరి మీద ఒకరు విరోధంగా ఉంటారు. తత్ఫలితంగా చట్టసభలో వాదోపవాదాలు బాగా జరుగుతాయి. కాలం అంతా దానికే సరిపోతుంది. కానీ సమస్యలు మాత్రం పరిష్కారం కావు. హతసస్యో అన్నారు. చైత్రమాసంలో అకాల వర్షాలు పడటం వల్ల పంటలు పాడైపోయి ధరలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. బహువ్యాడో వృష్టి వినాశనం, అతి వర్షాల వల్ల అనేక రకాల అనర్థాలు ఏర్పడతాయన్నమాట ఈ సంవత్సరం. మరి కుజుడు సస్యాధిపతిగా పదవిని అలంకరించడం వల్ల ఎర్రని ధాన్యాలు, కందులు, శనగలు, పెసలు, మిర్చి, ఎండుమిర్చి వల్ల బాగా పండుతాయి. ఎర్ర భూముల పంటలు సమృద్ధిగా పండుతాయి. పువ్వులు లాంటి ధరలు, నల్లని ధాన్యాల ధరలు పెరిగి మంచి.
శనీశ్వరుడు మేఘాధిపతి అవడం వల్ల మేఘాలు తేలిపోతాయి. సగటు వర్షపాతం కానీ చాలా తక్కువ జరుగుతూ ఉంది ఈ సంవత్సరం. మరి శని మంత్రి కూడా అవడం వల్ల ప్రజలు అధర్మంగా ప్రవర్తిస్తూ ఉంటారు. పాపభీతి కార్యక్రమం నిర్వహించుకోవచ్చు అన్నమాట. ఇకపోతే శుభముహూర్తం జరుగుతున్న ఇంతకుముందే మనం చెప్పుకున్నాం అన్నమాట.
ఓకే సార్.
ఏదేమైనప్పటికీ కూడా పాపగ్రహాల ఆధిపత్యం ఎక్కువ ఉండటం వల్ల పరిపాలన చాలా ఒడిదుడుకులుగా ఉంటుంది. ప్రజలు సమర్థులైనటువంటి నాయకులు ఎన్నుకోవడం ద్వారా సంక్షేమ ప్రభుత్వం ఏర్పడాలి అని కోరుకుంటారు అన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రుడు, గురుడు, అంగారకుడు, శనీశ్వరుడు వారికి ఆదాయం 8, వ్యయం 14. అంటే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉందన్నమాట. రాజపూజ్యం 4, అవమానం 3. కొంతవరకు రాజపూజ్యం అవమానం కన్నా ఉపాధి ఎక్కువగానే ఉంది. ఈ సంవత్సరం గురుడు తామ్రమూర్తిగాను, ఈశ్వరుడు శనీశ్వరుడు సోళమూర్తిగాను, రాహు లోహమూర్తిగాను, కేతువు సోళమూర్తిగాను సంచరించడం వల్ల సముద్రాల మీద 9 కొంచాలు పర్వతాల మీద 2 కొంచాల మధ్య భూమి మీద పడుతుంది.
వెళ్ళిపోతా, నేను వచ్చేస్తా.
అంటే దీన్ని బట్టి ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా ఉంది, అనావృష్టి కూడా చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ సంవత్సరం మన భారతదేశంలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అనేటువంటి ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం వాళ్ళు కనిపిస్తుంది కాబట్టి లాభిస్తాయి. వ్యాపారస్తుల విషయం వచ్చేసరికి వ్యాపారాలు చాలా బాగుంటాయి. కొత్త వ్యాపారాలు అనుకూలంగా అనుకూలిస్తాయి అన్నమాట. కాబట్టి వృషభ రాశికి చెందుతాయి. వృషభ రాశి జాతకస్తులకి ఆదాయం 2, వ్యయం 8. ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంది. రాజపూజ్యం 3, రాజపూజ్యం 7, అవమానం 3 ఉంటాయి. మరి ఖర్చులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. రావాల్సిన